బీఆర్ఎస్ పార్టీలో నల్గొండ పార్లమెంటు స్థానం హాట్ టాపిక్ గా మారింది. ఎంపీ సీటు కోసం రెండు కుటుంబాలు తీవ్రంగా ప్రయత్నిస్తున్నాయి. ఒకవైపు తనయుడి రాజకీయ ఎంట్రీ కోసం సీనియర్ నేత, మరోపక్క నల్గొండ మాజీ ఎమ్మెల్యే తన అన్న కోసం పోటీ పడుతున్నారు. దీంతో నల్గొండ ఎంపీ పోరు కాస్త రెండు కుటుంబాల పోరుగా మారి చర్చనీయాంశమైంది. ఇరు నేతలు ఎంపీ టికెట్ సాధించడానికి గట్టి ప్రయత్నాలు చేస్తున్నారనే టాక్ బలంగా వినపడుతుంది. మరి ఆ ఇరు కుటుంబాల నాయకులు ఎవరు? నల్గొండ పార్లమెంట్ స్థానం హాట్ టాపిక్ అదేంటో ఇప్పుడు చూద్దాం. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ నిర్వహించిన చలో నల్గొండ బహిరంగ సభకు అనుకూలంగా మార్చేందుకు ఇద్దరు కీలక నేతలు తీవ్ర ప్రయత్నాలు చేశారు. వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో నల్గొండ టికెట్ సాధించడమే లక్ష్యంగా బహిరంగ సభకు హాజరైన కేటీఆర్, హరీష్ రావులతో పాటు ముఖ్య నేతలందరికీ మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి తన ఇంట్లో మధ్యాహ్న విందు ఏర్పాటు చేశారు. తన నియోజకవర్గంలో సభ జరుగుతుంటే మధ్యలో మండలి చైర్మన్ పెత్తనం ఏంటని నల్గొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి సైతం నల్గొండ జిల్లా నేతలతో పాటు ఇతర ముఖ్యులకు మరోచోట విందు ఏర్పాటు చేశారు. దీంతో భూపాల్ రెడ్డి ఆహ్వానించిన వారు గుత్తా సుఖేందర్ రెడ్డి ఇంటి వైపు కన్నెత్తి కూడా చూడలేదనే పుకార్లు జోరందుకున్నాయి. ఇలా సభకు ముందే బీఆర్ఎస్ నేతలు రెండు వర్గాలుగా విడిపోయి విందులు ఏర్పాటు చేయటం సర్వత్రా ఆసక్తిగా మారింది. అటు గుత్తా ఫ్యామిలీ, ఇటు Kancharla family Nalgonda parliament seat కోసం కన్నేశాయని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. నల్గొండ ఎంపీగా తన కొడుకు అమిత్ రెడ్డి పోటీ చేస్తారని గత కొన్ని నెలలుగా మండలి చైర్మన్ గుత్తా చెప్పుకొస్తున్నారు. వాస్తవంగా అమిత్ కోసం ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యే టికెట్ కోసం తీవ్ర ప్రయత్నాలు చేశారు గుత్తా సుఖేందర్ రెడ్డి. కానీ అది సాధ్యపడలేదు. దీంతో నల్గొండ ఎంపీగా అమిత్ను రంగంలోకి దించాలని పక్కా ప్లాన్తో ఉన్నారని సమాచారం. ఇక నల్గొండ ఎంపీ సీటుపై కన్నేసిన కంచర్ల బ్రదర్స్ కూడా ఇదే వ్యూహాన్ని అమలు చేసినట్లు తెలుస్తోంది. కంచర్ల భూపాల్ రెడ్డి తన అన్న కంచర్ల కృష్ణారెడ్డి కోసం తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నట్లుగా స్పష్టమవుతోందని అంటున్నారు రాజకీయ పండితులు. అందుకే సుఖేందర్ రెడ్డిని తన తనయుడు అమిత్ రెడ్డిని వ్యతిరేకించే వారిని కంచర్ల బ్రదర్స్ కూడగడుతున్నారనే ప్రచారంతో నల్గొండ రాజకీయం ఆసక్తిగా మారింది.